హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అరటికాయ వేపుడు కొబ్బరి కారంతో చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నానండి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఆల్రెడీ కట్ చేసుకుని ఉంచుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేసానండి. నేను క్యూబ్స్ లాగా కొంచెం పెద్ద ముక్కల్ని కట్ చేసుకున్నానండి. అలా కట్ చేసుకుంటే ఫ్రై అయినప్పుడు కూడా మనకి ముక్క చెదిరిపోకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, 3 ఇంచులు ఎండు కొబ్బరి, 3 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ అరటికాయలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ నేను ఇప్పుడే వేసేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి అరటికాయ త్వరగానే ఫ్రై అయిపోతుందండి. 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. పుట్నాలు కొబ్బరి వేసాం కాబట్టి మాడిపోతుంది. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ పుట్నాలు వేసిన తర్వాత ఎంతోసేపు ఫ్రై అవ్వవసరం లేదండి. అంతే, డిష్ అవుట్ చేసుకుంటున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన అరటికాయ కొబ్బరి వేపుడు కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.